హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి దోశలోకి పచ్చి కొబ్బరి లేకుండా పల్లీలతో సింపుల్గా చట్నీ ఎలా తయారు చేసుకోవాలి, మా ఇంటి లాస్ట్ శుక్రవారం పూజా విధానం అయితేనేమి, బయటికి పార్లర్లకు వెళ్లకుండా మన ఇంట్లోనే ఫేస్ గ్లో వచ్చేలా సింపుల్ టిప్స్తో ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం పెరగన్నం సింపుల్గా తయారు చేసుకుందాము. వాటితో పాటుగా వెరైటీగా శనగలతో ఊతప్పం ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. రండి మరి చూద్దాం. ఇంకా నేను ఎప్పుడైనా కూడా గురువారం రాత్రి మాత్రము ఇలాగ చేస్తూ ఉంటానండి. ఒక బౌల్లో నీళ్లు వేసేసుకొని వాటిలో లిక్విడ్ వేసేసి మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉపయోగిస్తూ ఉంటాం కదా, క్లాతులన్నింటినీ ఇలాగ ఉడకబెట్టుకుంటానండి. మామూలుగా అయితే మనం కబ్బోర్డ్స్కి ఒకటి, మిర్రర్స్కి ఒకటి, గ్యాస్ స్టవ్కి ఒకటి, అలాగే టైల్స్కి ఒకటి ఇలాగ ఉపయోగిస్తూ ఉంటాం కదా. వారానికి ఒక్కసారి ఈ విధంగా మనం ఉడకబెట్టడం వల్ల వాటిలో ఉన్నటువంటి క్రిములు అయితేనేమి, అలాగే ఇలాగా వర్షాకాలం అయితే చెమ్మ వాసన రావటం కానీ ఇలాగ అన్నీ వస్తూ ఉంటాయి కదా. వారానికి ఒక్కసారి ఇలాగ చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే ఈ లిక్విడ్ అంటే కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం చెప్తున్నానండి, పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు ఈ లిక్విడ్ ఎలా కలుపుకునేది. సో ఒక స్పూన్ వంట సోడా, ఒక స్పూను వెనిగరు, ఒక స్పూను విమ్ లిక్విడ్, 3 సమపాలలో కలుపుకొని ఈ లిక్విడ్ తయారు చేసుకుంటాను. ఇంకా స్టవ్ తుడచడానికి కానీ మిర్రర్స్ కానీ అన్నింటికీ ఆల్ ఇన్ వన్ లిక్విడ్ ఇదేనండి. అయితే నేను ఎప్పుడైనా కూడా పడుకునేటప్పుడు తప్పకుండా ఫేస్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత స్వామివారిని దర్శనం చేసుకొని పడుకుంటానండి. పడుకునేసరికి కంపల్సరీగా 11:30 అలా అవుతూ ఉంటుందన్నమాట. అయితే నైట్ పూట ఇలాగా మనం వంటగది అంతా నీట్గా పెట్టుకున్నామనుకో చక్కగా బొద్దింకలు కానీ ఏవి రావండి. అలాగే ఉదయం లేవంగానే మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. ఓహో వంటగది అంతా నీట్గా ఉంది, చకచక మనం వంటలు చేసుకోవాలి అని మనకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అదే మనం సింకు నిండా అంట్లు పెట్టుకున్నామనుకో, అబ్బా ఈ అంట్లు తోమాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి మైండ్ అంతా ఖరాబ్ చేసేసుకుంటాము. అలా కాకుండా ఎప్పుడైనా కూడా వంటగది నీట్గా పెట్టుకోండి, ఓకేనా? ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు క్లాతులన్నింటినీ మనము జస్ట్ ఇలాగా పులిమేసి పిండేస్తే సరిపోతుంది అనమాట. సో ఇంకా నేనైతే పని వెనకమ్మడి పని ఎలా చేసుకుంటాను అనేది చెప్పాను కదా. ఇంకా స్టవ్ మీద మాత్రము నేను ఒక దిక్కు పాలు పెడతానండి, అలాగే ఒక దిక్కు కాఫీకి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ అంట్లన్నీ బొల్లించుకుంటానండి. ఈరోజు మా మున్ని రావట్లేదన్నమాట, కాబట్టి నైట్ అంతా అంట్లు తోమేశాను.
ఒకవేళ మున్ని వస్తాను అంటే అంట్లన్నీ నీళ్లు తొలిపేసి టబ్బులో వేసేస్తాను. స్టవ్ ఇదంతా మాత్రం నీట్గా పెట్టుకొని వంటగది అయితే తుడుచుకుంటానండి. ఎందుకంటే ఉదయం లేవంగానే వంటగది తుడుచుకునేంత ఓపిక ఉండదు. అలాగే ఇండ్లు పెద్దగా ఉన్న వాళ్ళని కూడా కంపల్సరిగా ఇలాగ చేసుకుంటే మేలండి. ఓ మాది పెద్దది అని నేనేం చెప్పను, ఎవరైనా కూడా వంటగది తుడుచుకొని పడుకుంటే చాలండి. ఉదయాన్నే మనం పూజ చేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో మీకు అందరికీ తెలుసు కదా, పూజ కొంచెం లేటేనండి. ఇంకా అత్తయ్యకి మాత్రం కాఫీ చేసి ఇచ్చాను. ఇంకా ఇప్పుడు టైం చూడండి, శ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు వస్తున్నాయి, అత్తయ్య గారు వింటూ ఉన్నారు. ఇంకా నేను కసు నూకుతున్నానండి. మనకు పనమ్మాయి రాకుంటే అసలు ఎక్కడెక్కడి మూలలు ముక్కలు కనిపిస్తాయండి. వాళ్ళు ఉన్నప్పుడు ఏం పట్టించుకోమన్నమాట. యాక్చువల్గా మా మున్ని చాలా బాగా చేస్తుందండి. కానీ మనం సొంతంగా పని కల్పించుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారే కదా మనం చేసేది, అన్నీ దులుపుకుంటూ దులుపుకుంటూ నిదానంగా వస్తామండి. ఇప్పుడు ఏంటంటే కట్టెకు తాళ్ళు ఉంటాయి కదా, ఆ తాళ్ళన్నీ సోఫా సెట్ కింద ఇరుక్కోవటం అలా ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటూ వస్తాను. చాలా టైం పడుతుందండి. వాళ్ళేమో ఒక 15 నిమిషాలలో కసు ఊడిస్తే మనమేమో గంట సేపు అనమాట. అయితే నేను కసు ఊడిస్తే బండలు తుడిచినట్టేనండి, అంత నీట్గా చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఈ శనగలు వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అండి. యాక్చువల్గా నేను వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాలి, ఎడిటింగ్లో ఉందన్నమాట. ఇంకా సరే లాస్ట్ శుక్రవారము అన్న చూపిద్దాము ప్రజెంట్ వీడియో అని చెప్పేసి ఇలాగ ఎడిటింగ్ చేసేసాను. శ్రావణ శుక్రవారం రోజు అందరూ మనకు శనగలు ఇచ్చారు కదా, ఆ శనగల్ని నేను ఫ్రిడ్జ్లో అలాగనే పెట్టేశాను. అవి చూస్తే ఇప్పుడు మొలకలు వచ్చాయండి. ఇంకా వాటితో ఊతప్పం చేసుకుందామని చెప్పేసి ఇలాగా శనగలు నానబెట్టాను. అలాగే మినప్పప్పు కూడా నానబెట్టానండి. మినపప్పు మామూలుగా ఆల్రెడీ శనగలు నానినేటివే కదా, మినపప్పు ఒక 2-3 గంటలు నానితే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకు ఎన్ని ఏం చేసినా కూడా ఉదయం కాఫీ తాగితేనే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి ఇలాగ స్ట్రాంగ్గా వేసుకుంటానండి. కాఫీ చాలా బాగుంటుందన్నమాట. తక్కువ చక్కెర ఎక్కువ బ్రూ పొడి వేసేసుకొని ఇలా వేసుకుంటాను. మీరు కూడా అంతే కదా. ఇంకా ఆ తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అండి. దోశ పిండి కొంచెం ఉంది, వాటిలోకి చట్నీ పచ్చి కొబ్బరి లేకుండా పల్లీలతోనే చట్నీ సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసి మనకు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసేసి అలాగే అల్లం ముక్కలు కరివేపాకు ఇలాగ వేసేసి దోరగా వేయించుకొని అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా ఇదంతా వేగిన తర్వాత లాస్ట్లో ఒక 5-6 వెల్లుల్లి అలాగే కొంచెం చింతపండు వాటితో పాటుగా జీలకర్ర వేసేసి ఈ విధంగా వేయించుకోవాలండి. మనకి కొంచెం వేగితే చాలండి లాస్ట్ చింతపండు అనమాట. ఇంకా ఆ తర్వాత మనం వేయించుకున్నటువంటి పల్లీలు కూడా అందులోనే వేసేసాను. ఇంకా చూసారా, ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఎప్పుడు చేసినా పచ్చి కొబ్బరి వేస్తే అదొక టేస్ట్ వేరు, ఓన్లీ పల్లీలతో చేస్తే ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆనియన్స్ వేస్తాం కదా. ఇంకా కొంచెంగా నీళ్ళు వేసేసి ఈ విధంగా పూర్తి మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకున్నామనుకో మనం దోశ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మనకేమి ఎర్రకారం దోశ ఇవన్నీ అవసరం లేదనమాట, ఈ చట్నీ చేసుకుంటే చాలండి. ఇంకా కంపల్సరీగా పోపు అంటే వాటిలో మినప్పప్పు ఎక్కువగా వేసుకుంటాం అనమాట. కొంతమంది శనగపప్పు కూడా వేసుకుంటారు.
అయితే నేను మాత్రం కంపల్సరీగా ఇంగువ వేస్తానండి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇలాగ పోపు వేసేసి చక్కగా కలిపేసి టేబుల్ మీద పెట్టేశాను. మెయిన్గా చాలామంది అనుకోవచ్చు, మీరు ఏంటండి స్నానం చేసి వంట చేయొచ్చు కదా అని. స్నానం చేసి పూజ దగ్గర కూర్చుంటే చాలా లేట్ అవుతుందండి. అత్తయ్య టిఫిన్ కంపల్సరీగా 7:30 8 కల్లా తింటారనమాట. ఇంకా నేను కసలంతా ఊడ్చేసి ఆ తర్వాత ఇలాగ చట్నీ చేసేసుకొని అత్తయ్యకి దోశ వేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఒక 2-3 దోశలు అయితే వేస్తూ ఉన్నాను. సో అప్పట్లో అయితే దోశ నేను గ్లాస్తో వేసేదాన్ని కదా, ఇప్పుడు గరిటెతో నేర్చుకున్నానండి. చాలా బాగా వస్తూ ఉన్నాయన్నమాట. అయితే గ్లాస్తో వేయటం మాత్రం అంత సమానంగా వస్తుంది, గరిటెతో అయితే ఒక చోట మందంగా ఒక చోట ఇలాగ పల్చగా వస్తుంది అనమాట. ఎలాగైతేనేమి నేర్చేసుకున్నాను, నాకు కూడా వచ్చేసింది. ఇంకా చాలామంది దోశ పెన్నం అడుగుతున్నారండి. ఇది నాన్ స్టిక్ పెన్నం కాదండి, అలాగే క్యాస్ట్ ఐరన్ది కూడా కాదనమాట. ఎప్పుడో 15-16 ఏళ్ళ కిందట నేను నంద్యాలలో తీసుకున్నాను అనమాట. ఉక్కు పెన్నం అనమాట. ఇది క్యాస్ట్ ఐరనే. అయితే అప్పుడు మేము ఉక్కు పెన్నాలని అనేవాళ్ళము, ఇప్పుడైతే అందరు క్యాస్ట్ ఐరన్ అని అంటూ ఉన్నారు. అప్పట్లో మాకు 350 రూపాయలు పడిందండి. ఇంకా అత్తయ్యకి కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదండి, ఈ నడుమ నొప్పులు ఎక్కువైనాయని అంటూ ఉంది. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడుతూ ఉన్నాయి కదా, సో ఇంకా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా నొస్తూ ఉన్నాయి. నంద్యాలలో ఎవరైనా ఇలాగ నొప్పులకు చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా డాక్టర్ పేరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అత్తయ్యకి నరాలు నొస్తున్నాయంటే మేమేమనుకున్నామంటే బీపీ వల్ల తల లోపల నరాలు నొస్తున్నాయేమో ఏమో చెప్పేసి వరదరాజుల దగ్గర తీసుకెళ్ళామండి. నాకు ఇది కాదు కాలు నొస్తున్నాయని అంటూ ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి దగ్గర చూపించుకోవాలి, కర్నూలుకైతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది ఆలోచన చేస్తూ ఉన్నాము. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఎప్పటికప్పుడు స్టవ్ నీట్గా తుడిచేస్తానండి. ఎందుకంటే నీళ్లు పోసి తుడచటం వల్ల మనకు స్టవ్లో అంటే రంధ్రాలలో బూడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి, అలా కాకుండా ఈ లిక్విడ్ ఉపయోగించి చక్కగా ఇలాగ తుడిచేసుకుంటాను. ప్రతి యూట్యూబర్ ఇలాగనే చేస్తారండి. ఎందుకంటే నెక్స్ట్ రెసిపీ చూపించాలి అంటే మీకు నీట్గా చూపించాలి. మామూలుగా అయితే రొటీన్గా అయితే వంట అంతా అయిపోయిన తర్వాతనే స్టవ్ తుడుచుకుంటాను. ఇట్లా మనము షూట్ చేయాలి అంటే తప్పకుండా ఇలాగా వంట తర్వాత వంట నీట్గా అయితే చేసుకుంటానండి. ఇంకా ఆ తర్వాత ఉన్న అంట్లన్నీ నీట్గా కడిగేసాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నానబెట్టుకునేటువంటి శనగలు ఉన్నాయి కదండి, ఇంకా చూస్తూ ఉన్నాను. సూర్యభగవానుడు కనిపిస్తూ ఉన్నాడండి. ఈరోజు మాత్రం బాగా ఎండ ఉండిందనమాట, చాలా సంతోషం అనిపించింది. ఇంకా వంట చేస్తూనే బాక్సులన్నీ నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నీళ్ళల్లో మనకు ఉప్పు వేసేసి మనం ఈ విధంగా కొంచెం మామూలుగా మీరా షాంపూ అయినా మన దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ ఒక 2 డ్రాప్స్ వేసేసి బాగా చిల్లకొట్టి ఇల్లంతా తుడవటం వలన ఉప్పుతో చాలా లాభాలు ఉన్నాయండి. ఇలా తుడవటం వలన నరదిష్టి అయితేనేమి, అలాగే మనకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి అని చెప్పేసి ఇలాగ ఉప్పు వేసేసి తుడుస్తూ ఉంటారు. చాలా మంచిదండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాగా ఉప్పు వేసి ఇల్లంతా తుడిస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఎప్పుడైనా కూడా వంటగది తుడుచుకుంటాను. ఆ తర్వాత మొత్తం ఇంకా 3 బెడ్రూమ్ తుడిచేసి ఆ తర్వాత హాల్ ఇలాగ తుడుచుకుంటానండి. చూడండి ఎంత నీట్గా తుడుచుకున్నాం కదా. మనం తుడిస్తే ఒక్క బట్టైనా గట్టిగా పిండి తుడిచామనుకో షైనీ షైనీగా ఉంటాయి అన్నమాట. సో నేను ఇల్లంతా ఇలా క్లీన్ చేసిన తర్వాత కాసేపు అలాగా చూస్తూ ఉంటాను, ఎంత బాగా తుడుచుకున్నానబ్బా అని చూస్తానండి. మీరు కూడా అంతేనా? మొన్న ఒక పెళ్ళికి పోయానండి. వెళ్తే అక్కడ అందరు ఏంటక్క కళ్ళ కింద ఇట్లాగా నలుపులు వచ్చాయి, మెడంతా నలుపుగా ఉంది ఏంటని అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇంత ముందుకు ఇది ఒకసారి కూడా చూపించానండి ఈ టిప్స్. కొంచెంగా చక్కెర, అలాగే బ్రూ పొడి, వాటితో పాటుగా కొంచెంగా వంట సోడా, అలాగే పసుపు, నిమ్మరసం వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇది నురగలాగా వస్తుంది అనమాట. ఆ నురగ ఉండంగానే మనము ఫేస్కి అప్లై చేసేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అలాగా ఆగితే చాలండి, వెంటనే ఆరిపోతుంది అనమాట. మనకు చేతికి మోచేతుల దగ్గర నలుపులున్నా, మెడకు నలుపులున్నా, కళ్ళ కింద నలుపులున్నా, కొంతమందికి ఏంటంటే ఎక్కువగా నిద్ర లేకపోవడం వల్ల కూడా కంటి కింద నలుపులు వస్తాయన్నమాట. ఈ నడుమ అసలు సరిగ్గా నిద్రపోవట్లేదండి, ఎక్కువగా తలనొస్తూ ఉంది. అసలు సెల్లులు కూడా వన్ ప్లస్ అన్నీ తీసుకున్నాం కానీ ఏవి సరిగ్గా పనిచేయట్లేదు, హీట్ ఎయిట్కు ఆఫ్ అయిపోతూ ఉన్నాయి. వాటితో పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందండి. అందుకే నాకు వీడియోస్ పెట్టడం కూడా చాలా లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఫేస్కి అంతా ఇలాగ అప్లై చేసిన తర్వాత నేను స్ట్రోక్స్ చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలాగ అనటం వల్ల మనకు ఫేస్ అనేది సాగకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత క్లాత్తో తుడిచి చూపిస్తూ ఉన్నాను చూడండి, మంగంతా పోయింది. నిజంగా అప్పటికప్పుడు మనం పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. నేనైతే ఈ విధంగా ఎప్పుడు ఇలాగనే చేస్తూ ఉంటాను. ఎప్పుడో పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు అయితే మాత్రమే నేను ఫేషియల్ అలాగా చేయించుకుంటూ ఉంటానండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి పెరుగన్నం చేద్దాము, ఒకేసారి అన్నానికి నానేసుకుందామని చెప్పేసి ఇలాగా ఒక బౌల్లో వేసేసుకొని ఈ విధంగా కడుగుతూ ఉన్నాను. ఈ నడుమ ఏంటంటే వర్షాకాలం కదా, నీళ్ళు అసలు చాలా మట్టి వస్తున్నాయని చెప్పేసి అన్ని కూరగాయలు కడగటానికి కానీ బియ్యం కడగటానికి కానీ ఈ విధంగా మినరల్ వాటర్ వాడుతూ ఉన్నాను. ఇంకా బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుడి సామాగ్రికి అన్నింటికి కూడా ఇదే లిక్విడ్ వేసేసి చక్కగా అన్నింటినీ నీట్గా కడిగేసి ఇలాగ బోర్లించుకుంటూ ఉన్నానండి. నేను పూజ అంటే అంటే బరువు పడకుండా కొంతమంది పూజ చేయాలి అంటే అవి కడగాలి ఇవి కడగాలని చెప్పేసి యాసరిక పడుతూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా మట్టి ప్రమిదలు కడుక్కోవటం కూడా సింపుల్గా అలాగా పెట్టుకున్నానండి. సో మనము పూజ చేయడం అంటే భయంతో చేయకూడదండి, భక్తితో చేసేటట్టు మనం పెట్టుకోవాలన్నమాట. నేను ఎక్కువ ఎక్కువగా దీపాలు వెలిగించడం అలాంటివన్నీ చేయనండి. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు ఈరోజు మల్లెపూలు తీసుకొని వచ్చారనమాట, జాజులు అలాగే కట్టినేటివి తీసుకొని వచ్చారనమాట. అసలు స్మెల్ తగ్గలేదండి, ఇంకా ఇప్పటికి కూడా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంకా గులాబీలు మాత్రము మాకు నాటు గులాబీ ఒక్కటి పూసింది, కొనుక్కొచ్చినట్టు గులాబీలు ఉన్నాయండి. వీటన్నింటిని పెట్టి అలంకరించుకుందాము. అలాగే అత్తయ్యకు ఇంకా మా మరిది గారు హాస్పిటల్కి రమ్మని చెప్పేసి కిందికి దిగమంటున్నారు. అత్తయ్యకి చెప్తూ ఉన్నాను, కిందికి వెళ్ళి అత్తయ్య నిదానంగా అని చెప్తూ ఉన్నానండి. సో కొంచెం నొప్పులు వచ్చినా కూడా తట్టుకోలేరనమాట. అందులో ఏజ్డ్ పర్సన్ కదండి, ఒకసారి మనం చూపిస్తే అయిపోతుంది కదా అని చెప్పి వరదరాజుల దగ్గర తీసుకుపోయారండి. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ శుక్రవారం తెచ్చినటువంటి ఆకులు మనము న్యూస్ పేపర్లో చుట్టి ఇలాగ కవర్లో పెడితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడు ఆకులు ఒక బాక్సులో వేసి పెడితే నీళ్లు వడసటం, కుళ్ళిపోవటం అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా పెడితే చాలా మేలు చూడండి. ఇంకా ఇప్పుడైతే బియ్యం అన్నానికి నానబెట్టాను కదా, అందులో నుంచి ఒక 2 గుప్పెళ్ళు బియ్యం తీసుకొని ఇలాగ వేసేసి ఒక 3 గీతలు వచ్చేంత వరకు నీళ్లు పోసేసి, నానినటువంటి బియ్యం కాబట్టి 3 గీతలు వచ్చేంత వరకు నీళ్లు పోసి ఈ విధంగా ఉడకబెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనము గడపను పూజించుకోవాలి కదండి, కాబట్టి ఇలాగా పూజిస్తూ ఉన్నాను. ఇంకా ముగ్గు అంటే నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావండి, చిన్న చిన్న ముగ్గులు కూడా, అది కూడా యూట్యూబ్లో ఎవరన్నా వేసినట్టువో లేకపోతే ఫేస్బుక్లను ఇన్స్టాగ్రామ్లను చూసి జస్ట్ స్క్రీన్ షాట్ కొట్టుకొని ఈ విధంగా వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి రానప్పుడు మనమేమి ట్రై చేస్తే తప్పేం లేదండి. మనం వేసే విధానం వాళ్ళు వేసే విధానం కొంచెం తేడా ఉంటుంది. వేస్తూ వేస్తూనే కొంచెం మెలికలు వేరే తిప్పుతామన్నమాట. నేను కూడా అలాగనే చేస్తానండి. నిన్నటి వీడియోలో నేనుండి అసలు యూట్యూబ్ మానేయాలని ఉందబ్బా అట్లాగా విసుగొచ్చి మాట్లాడానండి. అయితే ఒకరు అన్నారు వ్యూస్ కోసం నువ్వు చేస్తున్నావు అని కొందరు అంటూ ఉంటే, కొందరుండి మీరు పక్కన మాతో కూర్చొని ఉన్నట్టుగానే ఉంటుందండి, మీరు అసలు లేటుగా పెట్టినా కూడా ఎప్పుడొకసారైనా కూడా ఒక వీడియో పెట్టండి అని అంటూ ఉన్నారు. కొంతమంది మీరు మా పక్క నుండి మాట్లాడినట్టుగా ఉంటుందండి అని కొంతమంది అన్నారు. సో అందరికీ thank you so much అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. సో మన ఛానల్లో ఎక్కువ శాతం ఏంటంటే మనం బంధువులను ఎలా ప్రేమించాలి, అలాగే పెద్దవాళ్ళని ఎలా చూసుకోవాలి, మన ఇంట్లో వంటలేంటి, మన రాయలసీమ వంటలేంటి, ఇలాగనే ఉంటాయే తప్ప ఎవరినో ఉద్దేశించి ఎవరిని మేమైతే చేయనండి. సో మీరు మరోలా భావించి మరోలా అనుకోవద్దు. కొంతమంది మీ ఛానల్ని చూస్తే మోటివేషన్గా ఉంటుందని కొంతమంది అంటారండి. సో అందరికీ thank you so much అండి. నేను నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటూ ఉన్నాను. కొంతమంది సాగదీసి సాగదీసి చెప్తావు వీడియోలో అంటే, నేను ఎందుకో నీట్గా క్లుప్తంగా చెప్పాలి అనేది నా ఆలోచన తప్ప ఓ వాచ్ అవర్స్ కోసము వ్యూస్ కోసం అయితే కాదండి. ఇంకా ఇప్పుడైతే అన్నం బాగా ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఇలాగా అనేసి మొత్తంగా, అంటే మనకు అన్నం మెత్తగా అవుతేనే పెరుగన్నం చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వీటికి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని ఆయిల్ వేడెక్కే లోపల ఈ విధంగా ఒక కప్పు నిండా పాలు, ఒక కప్పు నిండా పెరుగు సమపాలలో వేసి కాస్త ఉప్పు వేసేసి ఇలా కలుపుకుంటున్నానండి. మామూలుగా అయితే గుంతగరిటెతో కూడా ఇలాగ అనొచ్చు. మనం కలుపుకునేటప్పుడు కూడా చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకుంటే బాగుంటుందండి. చూడండి ఇలాగా కలుపుకోవాలన్నమాట.
ఇంకా ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొంచెంగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇలాగ వేసేసి కొంచెం కరివేపాకు, ఒట్టిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నామనుకో మనకు కారం కారంగా ఉంటుంది. అందులో పచ్చిమిర్చి వేయం కదా, సో కొంతమంది పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు, కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇలా వేసేసి చక్కగా బాగా కలుపుకున్నామనుకో భలే టేస్ట్ అండి. అసలు ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ వేయకుండా ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఇప్పుడైతే దేవుడికి ప్రసాదంగా ఈ విధంగా పెట్టుకొని వెళ్తూ ఉన్నాను. సో అమ్మవారికి చాలా ఇష్టం అండి పెరుగన్నం కానీ మనము చిత్రాన్నం కానీ ఇలాంటివన్నీ చేసి పెట్టొచ్చు. లాస్ట్ శుక్రవారం అయితే ఈ విధంగా ప్రసాదం చేసేసి ఇలాగా పూజ చేసుకున్నానండి. మల్లెపూలు మాత్రం ఎక్కువగా తీసుకొని రాలేదనమాట, ఓన్లీ అమ్మవారికి మాత్రమే పెట్టేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి కొంచెము, బాబా కొంచెం ఇలాగా పెట్టేశాను. ఇంకా గులాబీలతో అలంకరించుకున్నానండి. సో మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు, ఏ ఏ ప్రసాదాలు పెట్టారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎన్ని సమస్యలున్నా ఏవి ఉన్నా బాబా నామం మాత్రం, శ్రీ సాయి నామం మాత్రం కంపల్సరీ రాస్తానండి. ఆ తర్వాత అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా నాకు వచ్చినటువంటి స్తోత్రాలతో ముక్కొని ఇలాగ పూజ చేసుకున్నానండి. ఇంకా కొంతమంది పటాల కింద ఏం వేశారండి క్లాత్ అని అంటూ ఉన్నారు. నేను జాకెట్ పీస్ని కట్ చేసి ఇలాగ వేశానండి, చాలాసార్లు చూపించాను అనమాట. అలాగే కొంతమంది మధ్యలో ఏంటండి పటం పెట్టారు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. యంత్రం అండి, మామూలుగా మేము బసవన్న గుడి దగ్గర అయ్యా ఇచ్చారనమాట. ఎక్కువగా రామాలయంలో కార్తికేయ శర్మ అయ్య దగ్గరికి, అలాగే బసవన్న గుడి దగ్గర శశిభూషణ్ అయ్య దగ్గరికి వెళ్తూ ఉంటాను. సో స్వామివారు మామూలుగా ఇట్లా పెట్టుకోండమ్మా, శుక్రవారం పూట ఈ విధంగా పెరగన్నం పెట్టండి, చాలా మంచిది, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అంటే ఇట్లాగా పెడుతూ ఉంటానన్నమాట. చాలాసార్లు చూపించానండి, ప్రతి శుక్రవారం పెరగన్నం పెడుతూ ఉంటాను. ఇంకా కంపల్సరిగా ధూపం అయితే వేస్తానండి, శుక్రవారం కానీ శనివారం కానీ ఇలాగా ధూపం వేస్తూ ఉంటాను. ధూపం వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మన ఇంట్లో కిటికీలు కానీ వాకిళ్ళు కానీ ఇలాగా తెరుచుకోవాలన్నమాట. అలాగే నిన్న శారీ చూపించాను చూడండి, రెడ్ శారీ. దీనికి మామూలుగా ఏ బ్లౌజు ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అంటే చాలామంది మంచి మంచి కలర్స్ చెప్పారు. ఒకరు గ్రీన్ కలర్ అని అలాగా చెప్పారనమాట. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి కలంకారీది మామూలుగా ఎల్లో బ్లౌజ్ అండి, ఇలాగ వేసుకున్నాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ ధూపంది మాత్రం హాల్లో ఇలాగనే పెట్టేస్తానండి, చక్కగా బాగా పొగ వస్తూ ఉంటుంది, మనిషికి ఒక ప్రశాంతత అండి, పాజిటివ్ వైబ్స్ అన్నమాట. ఇంకా ఆకలి అవుతుందండి, సరే అని చెప్పేసి కొంచెంగా పెరగన్నం పెట్టుకున్నాను. నేను ఆకలికి తట్టుకోనండి. మామూలుగా అయితే ప్రతి సంవత్సరము ఒక సంక్రాంతికి తప్ప ఉపవాసం ఉండేది, ఏ పండగలకి ఉండనండి నేను. నాలాగా కూడా కొంతమంది ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇంకా పెరగన్నం తినేసి తర్వాత టిఫిన్ తినొచ్చులే, మన కడుపు బూడని అని చెప్పేసి ఇంకా అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ప్రసాదం కొంచెం అందులో వేసేసుకొని పెరుగన్నం తినేసానండి. ఇంకా ఇప్పుడైతే శనగలు నానబెట్టుకున్నటువంటి శనగలు ఇలాగా మిక్సీ పట్టి కొంచెం నీళ్ళు వేసి మిక్సీ పట్టాను. ఆ తర్వాత నానబెట్టుకున్నటువంటి మినపప్పు కూడా వేసానండి. ఒకవేళ మీకు కొలత ప్రకారం కావాలి అనుకుంటే 3 కప్పుల శనగలు అయితే 1 కప్పు మినపప్పు వేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలాగా కొంచెం ఉప్పు వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి కొంచెంగా ఆనియన్స్, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, వాటితో పాటుగా కొంచెంగా ఉప్పు, అలాగే ఇలాగా వేసేసి చక్కగా కొంచెం బరకగా పట్టుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి బరకగా పట్టుకోవాలి. నేను కొంచెం మిక్సీ ఎక్కువగా ఆడించడం వల్ల మెత్తగా అయింది. మీరు బరకగా పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగ వేసేసి చేతితో బాగా కలపాలన్నమాట. ఇంకా మనకి ఇన్స్టెంట్గా మనం ఊతప్పం వేసుకోవచ్చండి. వీటితో పొంగనాలు కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఎలాంటి వంట సోడా అవసరం లేదండి. ఇంకా నేనైతే కొంచెం గట్టిగా ఉంది అని చెప్పేసి కొంచెం నీళ్ళు వేసేసి ఇలాగా కలిపాను. చూసారా, ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఊతప్పం పెన్నం పెట్టానండి. మీకు అందరికీ తెలుసు కదా, ఈ ఊతప్పం పెన్నాలు ఇవన్నీ ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసి పొగలు వచ్చేంత వరకు ఆగాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లబడిన తర్వాత మళ్ళీ ఇలాగ కొంచెంగా ఆయిల్ వేసేసి ఈ విధంగా మనం ఊతప్పం వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి వేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే మనము ఇడ్లీ పిండితో ఊతప్పం వేసుకుంటాము, దోశ పిండితో ఊతప్పం వేసుకుంటాము. అలా కాకుండా ఇలాగ శనగలు మినప్పప్పుతో ఊతప్పం ఎప్పుడైనా ట్రై చేశారా? కానీ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మాకు ఈ రెసిపీ ఏంటంటే మా చిన్నత్తయ్య కూతురు అండి, మా కిట్టక్క అనమాట. ఏ విజయ, మీకు శ్రావణ శుక్రవారం రోజు చాలామంది శనగలు వచ్చింటాయి కదా, వాటితో ఇలా చెయ్యి అని చెప్తే సరే అక్క అని చెప్పేసి ఇంకా అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అయితే శనగలలో నీళ్లు పోసి పెట్టాను అనమాట, అందుకే పాడవలేదు. మనం ఎప్పుడైనా ఏ విత్తనాలైనా కూడా అనప విత్తనాలైనా అలాగే కందుల విత్తనాలైనా వేటినైనా కూడా నీళ్ళల్లో మనం నానబెట్టి అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టామనుకో ఎన్ని రోజులైనా అలాగనే ఉంటాయండి. సో అయితే కొంచెం నీళ్ళు తక్కువ కావడం వల్ల కొంచెం అవి మొలకలు వచ్చాయి అన్నమాట. క్రిస్పీగా కావాలి అంటే మనకు సన్న మంట మీద చేసుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. నేనైతే కొంచెం స్మూత్గా చేసుకున్నానండి, చాలా బాగా నచ్చాయి. ఇంకా ఆ తర్వాత శ్రావణ శుక్రవారం రోజు వచ్చినటువంటి శనగలతో ఇలాగా చేసుకున్నాను. అలాగే బత్తాయి పళ్ళు చాలా ఎక్కువగా వచ్చాయండి, వాటితో జ్యూస్ చేసేసుకున్నాను. అత్తయ్యకి ఇచ్చాను, నేను తాగాను. అలాగే అరటి పళ్ళు కూడా చాలామంది ఇచ్చారండి, వాటితో ఇలాగా కస్టర్డ్ చేసేసాను అనమాట. చూశారు కదండి, మీరు కూడా ఇవాల్టి వీడియోలో నేను చేసినటువంటి రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా శనగలతో ఊతప్పం అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓకే అండి, ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.